ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మరొక హామీ ఏంటంటే విద్యార్థులకు లక్ష ఆర్థిక సాయం. రైట్, మంచిదే. విద్యార్థులకు లక్ష ఆర్థిక సాయం చేస్తావు అన్నావు. ఏ విద్యార్థులు చేస్తావు? టెన్త్ వాళ్ళకి చేస్తారా? ఇంటర్ వాళ్ళకి చేస్తారా? డిగ్రీ వాళ్ళకి చేస్తారా? పోనీ పీజీ వాళ్ళకి చేస్తారా? పోనీ బీటెక్ చేసే వాళ్ళకి చేస్తారా? ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి చేస్తారా? ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకి చేస్తారా? పోనీ పీజీ చేసే వాళ్ళకి చేస్తారా? పీహెచ్డీ చదివే వాళ్ళకి చేస్తారా? ఎవరు చేస్తారు? పోనీ విద్యార్థులు లక్ష లక్ష రూపాయలు ఎందుకు సాయం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఫ్రీగా కేజీ టు పీజీ వరకు ఫ్రీగా విద్యను అందించిన తర్వాత నువ్వు లక్ష రూపాయల సాయం ఎందుకు? గజ్జప్ లక్ష రూపాయల సాయం చేస్తే అలా అరవై డెబ్బై వేలు వృధా ఖర్చు అయిపోతుంది విద్యార్థులకు ఇస్తే. తెలుసు ఇక సెల్ ఫోన్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇదే కథ ఉంటుంది. మరి లక్ష రూపాయలు ఎందుకు ఇస్తాను నువ్వు? ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఇప్పుడు చాలామంది పేద కుటుంబాల్లో కొంచెము కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్న విద్యార్థులు చదువుకున్న వాళ్ళు మంచి మంచి డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు, మంచి మంచి పొజిషన్లో ఉంటున్నారు. పేద విద్యార్థులు చాలామంది, నాలాంటి వాళ్ళు చాలామంది అక్కడే ఉండిపోతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకు కూడా లక్ష ఇస్తావా? రెండు లక్షలు ఇస్తావా? దేనికి ఇస్తావు నువ్వు? నువ్వు కేజీ టు పీజీ వరకు నువ్వు ఫ్రీ విద్య, నువ్వు ఫ్రీగా ఇది విద్యను అందించిన తర్వాత, అన్ని సౌకర్యాలు అందించిన తర్వాత నువ్వు లక్ష రూపాయలు ఎందుకు ఇస్తావు బాయ్? నాకు అర్థం కాని ముచ్చట ఇది. ఎవడు ఏమన్నా నేను లక్ష రూపాయలు అది చెప్పు ముందుగాల. లక్ష రూపాయలు దేనికి ఇస్తావు నువ్వు? ఇంకా అదొకటి స్పష్టమైన అది ఉండాలి కదా. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇదే నాటకాలు ఆడుతుంది, గంతే ముచ్చట. విద్యార్థులకు లక్ష రూపాయలు సాయం దేనికి చేస్తావు నువ్వు? ఏ విద్యార్థులకు చేస్తావు? డిగ్రీ వాళ్ళకి చేస్తావా? బీటెక్ వాళ్ళకి చేస్తావా? లా చదివేటోళ్ళకి చేస్తావా? లేకపోతే ఇంకొకరికి చేస్తావు నువ్వు? గది చెప్పు, గది చెప్పాలి. ఈ లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తావంటే ఈ సిల్లి ముచ్చట్లు మళ్ళీ ఎవడో నమ్మడు. ఓకే, ఇది అడ్డదిడ్డమైన ఇది కూడా, ఈ హామీ కూడా, ఇది కూడా గంగల కలిసే హామీనే. దీ దీనివల్ల కూడా ఏం ఒరగదు, పైసలు వృధానే, మళ్ళీ ఆ పైసలు వృధానే, దేనికి పనికి రావు ఆ పైసలు కూడా. లక్ష రూపాయలు కూడా మళ్ళీ ఏ మేలుక పెడతారో చెప్తానా. నిరుద్యోగ భృతి ఇస్తాను కూడా మొన్న కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ కూడా హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు మేము ఇయ్యలేదు అంటున్నారు. ఆ వీడియో చూపిస్తే అప్పుడు తిక్క తిక్క తిరుగుతుంది. చూపిస్తున్నారు ఆ వీడియోలు కూడా. ఒక ఇట్లనే మళ్ళా ఇది విద్యార్థి లక్ష రూపాయల ఆర్థిక సాయం అనేది ఇది ఒక మళ్ళీ సిల్లి. నువ్వు ఫ్రీగా విద్యను అందించిన తర్వాత విద్యార్థులు లక్ష రూపాయల సాయం అందించాల్సిన అవసరం ఏముంది? గది చెప్పాలే. నువ్వు విద్యార్థులకు చదువు దూరం, చదువుకోవడం దూరం ఉంటే బస్ పాస్ ఫ్రీ చెయ్యి. ఓకే, బస్ పాసు ఫ్రీ చెయ్యి, వాళ్ళకు ఎగ్జామ్ ఫీ ఎగ్జామ్ ఫీజు లేకుండా చెయ్యి. ఓకే, నువ్వు మండలానికి డిగ్రీ కాలేజ్ కట్టించు.
ఓకే, మండలానికో డిగ్రీ కాలేజీ కట్టించు, మండలానికి ఇంటర్ కాలేజీ కట్టించు, మండలానికో పీజీ కాలేజీలు కట్టించు, లేకపోతే ఒక డివిజన్కు ఒక పీజీ కాలేజీ కట్ట అట్లా కట్టించు. నువ్వు నీ లక్ష రూపాయలు ఎవడి అంటాడు అబ్బాయి, నాకు అదే అర్థం కావట్లేదు. మళ్ళీ ఇది సిల్లి క్వశ్చన్, ఇది మళ్ళీ సిల్లి ఇష్యూ. ఇది లక్ష రూపాయల ఆర్థిక సా- ఆర్థిక సాయం చేస్తాం అనేది ఏంది? ఇది అడక తినే పాలు చేసే ముచ్చట ఇది కూడా. ఆ, అది కూడా ఆలోచించిరి.